ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. నేను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఓం శ్రీ గణేశన్, ఓం శ్రీ సరస్వతి, ఓం శ్రీ గురుభ్యన్. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిర ప్రాంగణంలో శివాలయము, గౌరీదేవి ఆలయము, నవగ్రహ మండపము ఉన్నాయి. తర్వాత గ్రహశాంతులు చేయించుకోవడానికి రాహుకేతు పూజలు కూడా అక్కడ వచ్చి వాళ్ళు చేయించుకుంటూ ఉంటారు. దసరా టైంలోనైతే 11 రోజులు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి దసరా పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇది ఎప్పుడూ అక్కడ జరుగుతూ ఉండే సాంప్రదాయం. ఆ 11 రోజులు అన్నదానం కూడా అక్కడ జరుగుతుంది. ఇక్కడ స్వామివారి మందిరానికి కులమతాలతో సంబంధం లేదు కదా, ఒక ముస్లిం దంపతులు కూడా ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటారు. స్వామివారి మందిరానికి వచ్చి ఈ దసరా పూజల్లో వాళ్ళు ఎప్పుడు పాల్గొంటూ ఉంటారు. వారు ప్రతి సంవత్సరం అమ్మవారి విగ్రహం తయారు చేయడానికి ఖర్చును వారే భరిస్తూ ఉంటారు ఎప్పుడు. ఆ తర్వాత మిగిలిన అమౌంట్ అంతా మిగిలిన ఇంకా భక్తులు పంచుకుంటూ ఉంటారు. మిగిలిన భక్తులు కూడా కొంత అమౌంట్ కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. కానీ విగ్రహానికి తయారయ్యే ఖర్చు మాత్రం ఎప్పుడూ ఆ ముస్లిం భక్తులే భరిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం వాళ్ళు వస్తారు. దసరా ఉత్సవాల టైంలో విగ్రహము ఖర్చు భరిస్తూ ఉంటారు. ఇది ఎప్పుడూ జరిగిపోతూ ఉంటుంది. ఇలా జరిగిపోతూ ఉండగా ఒకసారి వాళ్ళు స్వామివారి మందిరానికి వచ్చారు. వచ్చి నాగేంద్ర ప్రసాద్ గారికి ఇలా చెప్పారనమాట. అంటే మీరు దసరా ఉత్సవాల్లో ఎలాగూ అమ్మవారు పూజ చేస్తారు, కానీ భాద్రపద మాసం పౌర్ణమి నాడు చండీ హోమం చేసుకుందామని స్వామివారి మందిరంలో చేసుకుందామని మా కోరిక. ఆ రోజు మాకు వేరే పనులు ఉన్నాయి. భాద్రపద పౌర్ణమికి ఎప్పుడు ఇక్కడ చండీ హోమం జరుగుతుంది. ఆ చండీ హోమంలో మేము పాల్గొంటున్నాము. కానీ ఈ సంవత్సరం పాల్గొనడానికి మాకు వేరే అత్యవసర పనులు ఉన్నాయి. కాబట్టి మీరు ఏమైనా అనుమతిస్తే ఒక వారం ముందుగా స్వామివారి సమక్షంలో మేము ఈ చండీ హోమం జరిపించుకుంటాము. ప్రత్యేకంగా మా కొరకు హోమం నిర్వహించాలంటే ఖర్చు ఎక్కువే అవుతుంది. ఆ ఖర్చు కూడా మేము భరిస్తాము. అవన్నిటికీ సిద్ధంగా ఉన్నాము. కాకపోతే ఈ సంవత్సరం మా కోసం ఒక వారం ముందుగా చండీ హోమం ప్రత్యేకంగా మా కోసం ఏర్పాటు చేయండి. మా ఒక్క కుటుంబం ఒక్కటే పాల్గొంటుంది.
మా అని చెప్పారనమాట. స్వామివారు అంటే మాకు భక్తి శ్రద్ధలు ఎక్కువ, స్వామివారిని మొక్కుకోకుండా మేము ఏ పని మొదలు పెట్టము. ఇప్పుడు మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవి తొలగిపోవాలంటే హోమం చేయించాలని మాకు పూజారి గారు సలహా ఇచ్చారు. కాబట్టి మేము ఈ హోమం ఇప్పుడు చేయించుకుందాం అనుకుంటున్నాము, మీరు అనుమతి ఇవ్వండి అని అడిగారు. ఇతను నాగేంద్ర ప్రసాద్ గారు అనుమతి ఇచ్చారు. అంటే ముందు ఒక వారము మా భాద్రపద పౌర్ణమి కంటే ఒక వారం ముందు వారి కుటుంబం మాత్రం పాల్గొనడానికి, చండీ హోమం చేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళు వాళ్ళ కొడుకు కోడలతో సహా హోమంలో పాల్గొన్నారు. కార్యక్రమం అంతా సాఫీగా జరిగిపోయింది. ఆ రోజు అన్నదానం ఖర్చు కూడా వారే భరించారు. ఆ మరుసటి రోజు వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు. మరొక నెల గడిచింది. నెల గడిచిన తర్వాత ఆ దంపతులు వచ్చారు, ప్రసాద్ గారిని కలిశారు. కలిసి ఇలా అన్నారనమాట, ప్రసాద్ గారు, మేము మొత్తం 4 పనులు పూర్తి కాకుండా ఉన్నాయని మా సహనాన్ని పరీక్షించాయి. ఇక్కడ హోమం చేసుకొని వెళ్ళిన తర్వాత 3 పనులు పూర్తయ్యాయి, ఇంకొకటి ఉంది, అది కూడా మరో 10 రోజుల్లో కొలిక్కి వస్తుంది. అనుకున్న డబ్బు కూడా చేతికి వచ్చింది. ఇదంతా స్వామివారి దయ తప్ప మరొకటి కాదు. మేము ఇంతవరకు అమ్మవారి దసరా ఉత్సవాల్లో అమ్మవారి విగ్రహానికి ఖర్చు భరిస్తున్నాము, ఇక నుంచి హోమం కూడా జరిపిస్తాను, ఈ ఒక్క అనుమతి మాకు ఇప్పించండి చాలు అని నాగేంద్ర ప్రసాద్ గారిని ప్రాధాయపడ్డారు. ఓం నారాయణ ఆది నారాయణ.